అయితే మా గిరిజన ప్రాంతంలో పండించే కొండ కందులు అనమాట. ఇవి ఎరుపు కందులు, రంగుబత్తులు కూడా అంటారు. ఇవైతే ఏరుతున్నాం అనమాట. ఎండిపోయింది, మళ్ళీ తుఫాను ఉందంట. తుఫాను రాకముందే ఇలా ఎండిపోతే ఇలా కనిపిస్తుంది అనమాట. కొన్ని పండింది ఉన్నాయి, కొన్ని కొన్ని పచ్చిది కూడా ఉన్నాయి. ఇవైతే పండింది, చాలా ఎర్రగా ఉన్నాయి కందులు, చూడొచ్చు మీరు. చూడండి, చాలా ఎర్ర కందులు అనమాట. అందుకే దీనికి ఎరుపు కందులు అంటారు. ఇవైతే ఈరోజు తీస్తున్నాం అనమాట. ఇలా తీసిన వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ కందులు అయితే మన ఉడకబెట్టి తినొచ్చు, అలా కూర కూడా భలే టేస్ట్ ఉంటుంది. ఇవి ఈ లోపల ఉన్న గింజల్ని మనం ఉడకబెట్టి తింటాం. ఇలాగే మనం ఇంకోటి ఉప్పు వేసి ఇలాగే ఉడకబెట్టి తింటాం. ఇవైతే విత్తనాలు ఉంచుతాం అన్నమాట. ఇవి ఎండిపోయింది. ఇవి కలంకి తీసుకెళ్ళిపోయి మనం కొట్టేసి విత్తనాలకి నెక్స్ట్ సంవత్సరానికి ఉంచుకుంటాము. ఇలా ఒకే దగ్గర కూడబెట్టుకోవాలి. అక్కడక్కడైతే ఈ వైట్ కందులు కూడా ఉన్నాయి. ఇవి కూడా టేస్ట్ అయితే భలే బాగుంటుంది కూరకి, చూడొచ్చు మీరు. ఇలా ఉన్న కందులను అయితే ఒక దగ్గర కూడబెట్టుకోవాలన్నమాట. చారితో అయితే మనం వేసుకుంటున్నాం, ఇలా కూడబెట్టుకుంటున్నాం. కుప్ప కుప్పలుగా ఉన్న కందులన్నీ మొత్తం ఒకటి దగ్గర కూడబెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగైతే ఒకే దగ్గర కూడబెట్టుకోవాలి. తీసుకెళ్దాం. ఇప్పుడైతే మూట కట్టేసాము చూడండి, కందులు ఎలా ఉన్నాయో. దిగుబడి అయితే చాలా ఉంది. ఇలా మూట కట్టిన దాన్ని మనం కలాంకి తీసుకెళ్ళిపోవాలి. ఇంకా చాలా ఉన్నాయి, అలా రావాలి. ఈ మూట అయితే మోసుకున్నాను. ఇప్పుడైతే కలాంకి తీసుకెళ్ళిపోదాం. జాగ్రత్త తీసుకెళ్ళిపోవాలన్నమాట. కలంకి అయితే ఇప్పుడు తీసుకెళ్ళిపోదాం. మాకు కలం దగ్గరే కాబట్టి పర్లేదు ఇలా తీసుకెళ్ళడం. కలం అయితే ఇదే ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడైతే ఇక్కడైతే తెచ్చేసాము. ఇలా అయితే కూడబెట్టుకోవాలి. కూడబెట్టుకున్న దాన్ని ఒక రెండు రోజులకి కానీ ఒక రోజు కానీ ఆరబెట్టేసి, కొన్ని పళ్ళు ఉన్నాయి కదా, మన ఎండలో ఎండబెడితే ఈ పళ్ళు మొత్తం ఎండిపోతాయి. కొన్ని పచ్చివి ఉన్నాయి, పచ్చివి అయితే మనం కూరకి ఏరి ఏరుకోవాలన్నమాట. పచ్చివి అయితే ఇవి మొత్తం ఇలా ఎండిపోతాయి. ఎండిపోయి కందుల్లో ఇలా అయిపోతాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి మొత్తం ఎండబెట్టాలన్నమాట ఒక రోజు. వర్షం స్టార్ట్ అవుతుంది కదా, అందుకే మొత్తం మబ్బులే ఉన్నాయి. అందుకే ఒకే దగ్గర కూడబెట్టుకున్నాము. ఇది మబ్బులు ఉన్నంత వరకు కవర్ని కప్పేసి ఉంచాలి అనమాట. ఎండ ఎప్పుడైతే చేస్తుంది అప్పుడు మనం ఎండబెట్టాలి. తీసిన చేనులో అయితే అక్కడక్కడ ఉన్నాయి, గడ్డితో మొత్తం కలిసిపోయినాయి కదా, మొత్తం కనిపించలేదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండ వేసిన కందులు అయితే ఎండిపోయింది అనమాట. ఒక కలంలో కూడబెట్టి కొని మేము ఎండ వేసాము. ఇప్పుడైతే కొడుతున్నాము. ఇలాంటి పొడవాటి కర్రలతో కొట్టాలన్నమాట. చూడండి ఎండిపోయింది. ఒకే దగ్గర కూడబెట్టుకొని కొట్టాలన్నమాట.
దగ్గరకు. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా రాలుతాయి అన్నమాట. కొడితే చాలా ఎండిపోయింది. ఎక్కువ కూడా కొట్టకూడదు, ఎందుకంటే కుళ్ళిపోతాయి అన్నమాట. ఇలా మెల్ల కొట్టుకోవాలి. ఇలా అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే పొట్టు నుండి గింజలు అయితే వేరైపోయినాయి అన్నమాట. తీసేద్దాం. కందులు అయితే చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇవి వేరైపోయిన గడ్డను అయితే పక్కన పడేయాలి. ఇప్పుడైతే కొట్టడం అయిపోయింది. ఈ పొట్టు వేరు చేయాలన్నమాట. కింద కూడా ఉన్నాయి చూడండి, కందులు అయితే ఎర్రగా కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. గడ్డిని అయితే ఒక పక్క ఇలా చేసేయాలన్నమాట. ముందైతే మా గిరిజనులు మా గిరిజన ప్రాంతంలో చాలా ఎక్కువ పండించేవాళ్ళు ఫ్రెండ్స్. రాను రానున్న కొద్ది దినాల్లో ఇంకా తగ్గిపోతున్నాయి. ఈరోజు అయితే ఒక గంట పట్టింది మినిమం. ముందైతే ఒక రెండు మూడు రోజులు కొట్టేవాళ్ళు ఒక ఐదుగురితో. ఇప్పుడైతే అలా మొత్తం తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. పంట కూడా రావట్లేదు, దానికి కారణంగా పండించడం మానేస్తున్నారనమాట. ఇంకా కొంతమంది అయితే ఓన్లీ కూరకి మళ్ళీ విత్తనాలకి పెట్టడానికి మాత్రం చేస్తున్నారు అనమాట, చాలా తక్కువ. కందులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎర్రగా ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా తుడుచుకోవాలన్నమాట. మొత్తం నీట్గా గడ్డి మొత్తం వెళ్ళేలాగా తుడుచుకోవాలి. ఇలా కూడబెట్టుకున్న గడ్డిని అయితే ఇలా చేతితో ఎత్తాలన్నమాట, గాలికి కొన్ని ఎగిరిపోతాయి. ఒక దగ్గర అయితే నీట్గా కూడబెట్టుకోవాలన్నమాట ఉండడానికి ఫ్రెండ్స్. ఇలా అయితే గాలి ఎత్తాలన్నమాట. చూస్తున్నారు కదా, కందులు ఒక పక్క, పొట్టు ఒక పక్క వెళ్తుంది అనమాట. గాలి ఎత్తిన తర్వాత ఇలా గాలి కొట్టుకోవాలి. ఇది నా వైపు వస్తుంది.
ఇందులో మీరు గమనిస్తున్నారో లేదో ఫ్రెండ్స్ చూడండి, వైట్ కలరును బ్లాక్ కలరు రెడ్ కలర్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఈ వీడియోని ఈ వీడియోని మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.